హలో ఫ్రెండ్స్, రవ్వ లడ్డూలు చిన్న చిన్నగా భలే ఉన్నాయి కదా. చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ కొలతలతో మనం చేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. చిన్న చిన్నగా ముద్దు ముద్దుగా భలే ఉన్నాయి లడ్డూలు. చిన్నపిల్లలు చాలా ఈజీగా పనిచేయచ్చు. Hi friends, welcome to Sri Ruchi Vlogs. నేను మిలాని. ఈరోజు వీడియోలో రవ్వ లడ్డూలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని కొంచెం నెయ్యి వేసేసుకొని ద్రాక్ష ఇందులో వేయించేసుకుని, అవి చూడండి ఎంత బాగున్నాయి బుడ్డు బుడ్డగా, అట్లే తినేయాలనిపిస్తుంది కదా. ఎందుకో కాసేపు కొందరికి అది మళ్ళీ చప్పబడిపోయినట్టు అయిపోతుంది. ఇప్పుడు అదే పాట్లోనే 2 కప్పులంతా రవ్వ వేసుకొని బాగా దోరగా వేయించేసుకోండి. రంగు మారేంత వరకు వేయించేసుకోండి. అప్పుడే పలపలని ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, మనకి ముద్దగా కాకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను ఎండు కొబ్బరి మిక్సీ పట్టేసి అరకప్పు అంతా వేసుకున్నా. అందులోనే ఆ రవ్వ అట్లే వేయించుతూ ఉండండి, అలాగే కొబ్బరి కూడా అందులోనే వేయించేసుకోండి రంగు మారేంత వరకు. దీనికంతా ఒక కప్ అంతా సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఈజీగా ఒక కప్ అయితే సరిపోతుంది. కొలతలతో అయితే వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతోనే కొలతలతో వేసుకోండి. పర్ఫెక్ట్ లడ్డూలు అయితే వస్తాయి, టేస్ట్ కూడా సరిపోతుంది. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇదంతా బాగా వేయించుకున్న తర్వాత చూడండి రంగు మారింది. ముందుగానే మనం వేయించుకున్నాం కదా నెయ్యిలో, ఆ ద్రాక్ష కూడా ఇందులో వేసుకోండి. మీకు కావాలనుకుంటే జీడిపప్పు, బాదాము చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని నెయ్యిలో కూడా వేయించేసుకొని వేసుకోవచ్చు. నేను సింపుల్గా ద్రాక్ష మాత్రమే వేసాను. ఇలా బాగా వేగిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు ఇంకొక పక్క పాలు బాగా కాంచుకొని అది కూడా గోరువెచ్చగా ఉండేటప్పుడు కొంచెం రవ్వ పక్కకు తీసేసుకొని అంతా ఒకేసారి వేసేయకండి. పాలు కొంచెం కొంచెంగా పక్కన తీసుకొని కొంచెం పాలు వేసుకుంటూ బాగా కలిపేసుకొని ఉండలు చేసుకోండి. లడ్డూలాగా చేసుకోండి. మీకు ఏ సైజు కావాలో ఆ సైజు చేసుకోండి. నేనైతే చిన్న చిన్నగా చేస్తున్నా, పిల్లలు అడిగేటప్పుడు చిన్న చిన్నవి ఇవ్వచ్చు అనేసి. పెద్దవి చేసామనుకోండి అంతా అయిపోతుంది. చూడండి, ఇది అయిపోయిన తర్వాత ఇంకొక కొంచెం సైడ్కి తీసుకొని కొంచెం పాలు వేసుకొని ఇలాగే ఉండలు చేసేసుకోవాలి. అంతా ఇలాగే చేసుకోండి. కొంచెం ఆరిన తర్వాత ఒక బౌల్లోనో ఏంలోనో వేసి ఎత్తి పెట్టుకోండి. అంతే అండి, చాలా ఈజీగా చేసేయచ్చు. బాగా ఆరిన తర్వాత ఒక బాక్స్లోన ఎత్తి పెట్టేసుకొని అప్పుడప్పుడు పిల్లలకి ఇవ్వండి. పండుగల్లో మనకి చేసుకున్న చాలా బాగుంటుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనకి ఇది పొడి పొడిలాడుతూ కూడా వస్తుంది ఆరిపోయే కొందరికి. అందుకే ఈ ప్రాసెస్లో చేసుకోండి. ఒకేసారి పాలు వేసేసి మనం ఉండలు చేసుకున్నామంటే ముద్ద ముద్దలాగా ఉంటుంది, అంత బాగుండదు. పొడి పొడిగా ఉండాలి, టేస్టీగా ఉండాలి అంటే ఈ కొలతలతో లడ్డూలు అయితే చేసుకోండి. అంతే అండి, చాలా ఈజీగా లడ్డూలు చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందే బాగుండే 1 మినిట్ పైన అయితే ఫుల్ వీడియో వస్తాను. ఇప్పుడు షార్ట్స్లో కూడా 2 మినిట్స్ పైన తీసుకుంటుంది. మీకేమనిపిస్తుందో కమెంట్ చేయండి.